ప్రజా ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు అమలు. కొల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు, మంత్రి జూపల్లి ప్రధాన అనుచరుడు కల్వరాల నరసింహ. కొల్లాపూర్ నియోజకవర్గ పరిధిలోని 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ మరియు గృహజ్యోతి పథకాన్ని అమలు చేసిన సందర్భంగా కల్వరాల గ్రామంలోని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు చిత్రపటానికి పాలాభిషేకం చేసిన కొల్లాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు, మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రధాన అనుచరుడు కల్వరాల నరసింహ. అనంతరం ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు దినదినానికి ప్రతి ఒక్కటి కూడా అమలు అవుతున్నాయని ఆయన సంతోషాన్ని వ్యక్తం చేశారు. అలాగే అతి తక్కువ ధరకే గ్యాస్ సిలిండర్ అందించే మార్గం ఎంచుకున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కల్వరాల గ్రామాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్లే విధంగా అహర్నిశలు శ్రమిస్తానని, గ్రామం కొరకై ప్రత్యేక చొరవ తీసుకుని మంత్రి జూపల్లి కృష్ణారావుతో గ్రామాన్ని అభివృద్ధి వైపు ప్రయాణించేలా తీర్చిదిద్దుతామని నరసింహ మాట్లాడటం జరిగింది. అలాగే సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి జూపల్లి కృష్ణారావుకు ఈ సందర్భంగా ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కల్వరాల నరసింహ, సీనియర్ నాయకులు వడ్డే వెంకటస్వామి, పెంటయ్య, జావేద్, మధు, బాలస్వామి, యూత్ కాంగ్రెస్ నాయకులు సుధాకర్, శివుడు, శ్రీకాంత్, మల్లేష్, బాలరాజు, రాములు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడంలోకి వచ్చిన తర్వాత 3 రోజుల వ్యవధిలోనే ఇచ్చిన మాట ప్రకారం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అదేవిధంగా ప్రతి పేదవాడికి కార్పొరేట్ హాస్పిటల్లో 10 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ పథకం కింద పథకాన్ని అమలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర సచివాలయంలో సహచర మంత్రులు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, అధికార యంత్రాంగంతో కలిసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 500 రూపాయలకే ప్రతి పేదవాడికి గ్యాస్ సిలిండరు అందే విధంగా, అదేవిధంగా ప్రతి పేదవాడి ఇంటికి గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు అందించే పథకాన్ని ఈరోజు అమలు చేయడం జరిగింది. మిగతా హామీలను కూడా త్వరలోనే కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తుంది. ఈ ప్రభుత్వం ప్రజల సంక్షేమం కొరకు పాటుపడుతుందని తెలియజేస్తూ రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో కూడా ప్రజలందరూ, తెలంగాణ ప్రజలు, కల్వరాల గ్రామ ప్రజలు, కొల్లాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి అత్యధిక స్థానాల్లో గెలిపించి ఈ ప్రజా సంక్షేమానికి ఆమోద ముద్ర వేయాల్సిందిగా కోరుతూ, ఈరోజు ఈ హామీల అమలును ఈరోజు నెరవేర్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన కొల్లాపూర్ ముద్దుబిడ్డ ప్రియతమ నేత జూపల్లి కృష్ణారావు గారి చిత్రపటాలకు ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. దీని ద్వారా కల్వరాల గ్రామంలో కూడా జూపల్లి కృష్ణారావు గారి సహకారంతో గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్తామని ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ ప్రజలందరూ ముక్తకంఠంతో తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, యువజన కాంగ్రెస్ నాయకులకు, అదేవిధంగా గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా కల్వరాల గ్రామానికి కొల్లాపూర్ నియోజకవర్గంలోని అత్యధికంగా అడిగిన వెంటనే 70 లక్షల రూపాయలతో సీసీ రోడ్డు నిధులు మంజూరు చేయడం జరిగింది. అవి కూడా రాబోయే వారం రోజుల్లో 70 లక్షల రూపాయల సీసీ రోడ్డు వరకు పూర్తి చేయించి గ్రామాన్ని అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఇంకా చాలా సమస్యలు గ్రామంలో ఉన్నాయి. ముందు ముందు సమస్యలన్నీ కాంగ్రెస్ పార్టీ పెద్దల సహకారంతో మంత్రి జూపల్లి కృష్ణారావు గారి దృష్టికి తీసుకెళ్లి ప్రతి ఒక్క సమస్యను రాబోయే 5 ఏళ్లలో సమస్యకు కృషి చేస్తాం, పరిష్కారానికి కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జూపల్లి కృష్ణ గారి నాయకత్వం! జూపల్లి కృష్ణ గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!